మీలో చాలామంది నన్ను అడిగేది ఏంటంటే, అన్న జెప్టోలో జాయిన్ అవ్వాలా, లేకుంటే బైక్ ట్యాక్సీలో జాయిన్ అవ్వాలా, లేకుంటే ఫుడ్ డెలివరీలో జాయిన్ అవ్వాలా, నువ్వైతే ఏ ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తావు అని చెప్పి నన్ను అడుగుతున్నారు. కవర్ ఓపెన్ చేయగానే కొత్తిమీర అయితే ఫ్రెష్గా కనిపిస్తుంది. అలాగే పాల ప్యాకెట్లు ఉన్నాయి, నిమ్మకాయలు ఉన్నాయి, అలాగే కరివేపాకు. సో మోస్ట్లీ జెప్టోలో మనకి గ్రాసరీస్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇలాంటి ఆర్డర్స్ ఎక్కువగా పడుతూ ఉంటాయి. మొత్తానికి నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన లొకేషన్కి అయితే వచ్చాం. చూడండి ఎన్ని ఉన్నాయి. ఈ 3 ప్యాకెట్లు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎవరి ప్యాకెట్ వాళ్ళకైతే ఇవ్వాలి. కస్టమర్కి కాల్ చేద్దాం. ఇక్కడే లొకేషన్ అయితే చూపిస్తుంది.
హలో
మేడం, ఇక్కడ లొకేషన్కి వచ్చాం మేడం. ఎక్కడ మేడం అపార్ట్మెంట్ ఇది? Hi friends, welcome back to the channel. నిన్న ఆల్రెడీ నేను జెప్టోకి వచ్చాను. జెప్టోలో మంచిగా ఎర్నింగ్ చేసుకున్నా. ఇది డే 2. యాక్చువల్లీ నిన్న వీడియోలో కొంత ఇన్ఫర్మేషన్ అయితే మిస్ అయింది. అందుకోసం ఏదైతే ఇన్ఫర్మేషన్ మిస్ అయిందో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో నేనైతే ఇస్తాను. ఈ రోజు కూడా ఒక రోజంతా జెప్టోలో వర్క్ చేసి ఎంత మనీ వస్తున్నాయో చెప్తాను. నా రైడర్స్ ఎంత ఎర్నింగ్ చేస్తున్నారు పర్ డేకి, వీక్లీ ఎంత మనీ సంపాదిస్తున్నారు, నెలకు ఎంత సంపాదిస్తున్నారు, ఇవన్నీ క్లియర్గా మీకైతే చూపిస్తాను లైవ్లో. ఓకేనా? ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా లాగిన్ అయితే చేద్దాం. స్టోర్కి రాగానే మనం ముందైతే స్లాట్స్ అయితే బుక్ చేసుకోవాలి. ఇక్కడ స్లాట్స్ అని కనిపిస్తుందో దీనిపైన ట్యాప్ చేయండి. 6 స్లాట్స్ అంటే 12 అవర్స్ అయితే బుక్ చేసుకుంటున్నాను. Okay, confirm booking. Yeah, slots అయితే బుకింగ్ అయిపోయినాయి. ఇప్పుడు ఆన్లైన్లోకి వెళ్ళాలంటే దీనిపైన ట్యాప్ చేస్తే మనం ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోతాం. వెయిటింగ్ ఫర్ ఆర్డర్ అని చూపిస్తుందా. మనకు వచ్చే ఎర్నింగ్స్ అనేవి ఇక్కడ కనిపిస్తుంది. మనం ఎన్ని ఆర్డర్ కంప్లీట్ చేసామనేది ఇక్కడ కనిపిస్తుంది. చూడండి భయ్యా ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఇప్పుడు టైం వచ్చేసరికి 8 అవుతుంది. అంటే ఎర్లీ మార్నింగ్లో ఆర్డర్స్ ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా వస్తున్నాయంటే రైడర్స్ కూడా ఈ టైంలో లాగిన్లో ఉండడానికి ట్రై చేస్తారు కదా. అందుకోసమే ఇన్నిగానం వెహికల్స్, దాదాపు 100 మెంబర్స్ అయితే యాక్టివ్గా ఉన్నారు. మీరు జెప్టోలో జాయిన్ అయిన తర్వాత మీకంటూ స్పెసిఫిక్ స్టోర్ ఉంటుంది. ఆ స్టోర్లో ఒక వెయిటింగ్ హాల్ ఉంటుంది, డ్రింకింగ్ వాటర్ ఉంటాయి, అలాగే ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జింగ్ పోర్ట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు నేను వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ ఆర్డర్ ఎప్పుడు వస్తుందో చూద్దాం. వెయిటింగ్ ఫర్ ఆర్డర్ అని చూపిస్తుంది. నేను చేసే ఈ జెప్టో స్టోర్లో 2 స్టోర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Zepto dark store, Zepto super store. నా పక్కన జెప్టో సూపర్ స్టోర్ రైడర్ అయితే ఉన్నారు. అతని ఎర్నింగ్స్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. యావరేజ్గా 14 ఆర్డర్ కంప్లీట్ చేసి 1270 రూపాయల ఎర్నింగ్స్ అయితే చేసిండు. అందులో సర్జ్ అమౌంట్ 436 రూపీస్ అయితే వచ్చాయి. సర్జ్ అంటే ఏంటి? సర్జ్ అంటే మరేం లేదు భయ్, ఇన్సెంటివ్స్ని వీళ్ళు సర్జ్ అంటారు. ఓకేనా? ఈ రైడర్ వీక్లీ ఎర్నింగ్స్ కూడా మీకు చూపిస్తాను చూడండి. సోమవారం డ్యూటీకి రాలేదు. మంగళవారం వచ్చేసరికి 879 రూపాయలు ఎర్నింగ్ చేసిండు. బుధవారం 962 రూపాయలు, గురువారం 795 రూపాయలు, శుక్రవారం వచ్చేసరికి 1270 రూపాయలు ఎర్నింగ్ చేసిండు. ఈ రోజు 91 రూపాయలు మాత్రమే ఎర్నింగ్ చేసిండు. టోటల్ గా ఈ వీక్ లో 66 ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేసిండు. ఈ 66 ఆర్డర్స్ కి 4000 రూపాయలు ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. టోటల్ గా 66 ఆర్డర్లు అయితే కంప్లీట్ చేసిండు కదా. 4 రోజులు వర్క్ చేసిండు. అంటే యావరేజ్ గా పర్ డేకి 16 ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేసిండు అంతే. ఇప్పుడు టైం వచ్చేసరికి 8:30 అవుతుంది. ఈ 8:30 10 ఈ టైంలో ఎక్కువ మంది రైడర్స్ లాగిన్లో ఉంటారు. ఎందుకు అంటే ఇక్కడ ఒక ప్రాపర్ రీజన్ అయితే ఉంది. మార్నింగ్ అవర్స్లో పీక్ అవర్స్ 2 ఉంటాయి. 6 నుంచి 8 వరకు ఒక పీక్ స్లాట్ ఉంటుంది. 8 to 10 వరకు ఇంకొక పీక్ స్లాట్ అయితే ఉంటుంది. ఈ పీక్ స్లాట్లో లాగిన్లో ఉంటే మాత్రమే మనకి ఇన్సెంటివ్స్ అమౌంట్ అయితే వస్తాయి. అందుకోసమే ఈ టైంలో చాలా మంది రైడర్స్ అయితే లాగిన్లో ఉంటారు. దీని గురించి ఇంకా క్లియర్గా చెప్తాను. ఇప్పుడైతే ఆర్డర్ పడింది కాబట్టి ఈ ఆర్డర్ అనేది పిక్ చేసుకుందాము. ఇంకా ఆర్డర్ అనేది ప్యాకింగ్ కాలేదు. వన్స్ ఆర్డర్ ప్యాకింగ్ అయిన తర్వాత మన ఎదురుగా ర్యాక్స్ అయితే ఉన్నాయి కదా, ఆ ర్యాక్స్లో పెడతారు. ర్యాక్స్లో పెట్టిన వెంటనే మనకి నెంబర్ అలర్ట్ అయితే వస్తుంది. ఎల్లో 8లో ఐటమ్ అయితే ఉంది. ఈ ఎల్లో 8 దగ్గర ఒక QR code ఉంటుంది.
దాన్ని స్కాన్ చేసి అందులో ఉండే ఐటమ్స్ మనం చూసుకోవాలి. ఈ ఐటమ్స్ అన్ని క్రాస్ చెక్ చేసుకోవాలి. మన యాప్లో చూపిస్తున్న ఆర్డర్ డీటెయిల్స్, ఇందులో ఉన్న ఆర్డర్ డీటెయిల్స్ మ్యాచ్ అయ్యాయా లేదా, అదే ఐటమ్స్ ఉన్నాయా లేదా అనేది క్రాస్ చెక్ చేసుకోండి. ఒకవేళ ఐటమ్ మిస్ అయ్యాయంటే స్టోర్లో ఆర్ఎస్ఐ ఉంటారు, వాళ్ళకి చెప్తే ఆ ఐటమ్ అనేది యాడ్ చేసి ఇస్తారు. In some times work pressure వల్ల లేకుంటే వర్క్ వేగంగా చేయాలని ఇంటెన్షన్లో ఏదో ఒక కారణం వల్ల ఐటమ్స్ మిస్ అయ్యే అవకాశం అయితే ఉంది. అందుకే ఐటమ్స్ అన్ని క్రాస్గా చెక్ చేసుకోండి. 99% ఐటమ్స్ అన్ని కరెక్ట్గానే ఉంటాయి.
మొత్తానికి ఫస్ట్ ఆర్డర్ వచ్చింది. ఫస్ట్ ఆర్డర్ పికప్ కూడా చేస్తున్నాం. ఈ ఆర్డర్ని డెలివరీ చేయాలి. ఐటమ్స్ చెక్ చేసుకున్న లోపల అన్ని కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు ట్రిప్ అనేది స్టార్ట్ చేద్దాము. ట్రిప్ అనేది స్టార్ట్ అయిపోయింది. ట్రిప్ స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ నావిగేషన్ బటన్ ఉంటుంది. దీనిపైన ట్యాప్ చేస్తే నావిగేషన్ చూపిస్తుంది. ఇక్కడ నుంచి కస్టమర్ పెట్టిన డ్రాప్ ఎక్కడ ఉంది అనేది 2.2 కిలోమీటర్ చూపిస్తుంది. 2.2 కిలోమీటర్ వెళ్ళి డెలివరీ చేద్దాం. My gate OTP మనం ఈజీగా ఎంటర్ అవ్వడానికి ఈ ఓటీపీ అనేది మనకి యూజ్ అవుతుంది. నేను ఈ ఓటీపీ ఎలా వాడతారు ఏంటని తర్వాత చెప్తాను మీకు వెళ్తూ వెళ్తూ.
ఈ జెప్టోలో పనిచేయడం అంటే వితిన్ 4 కిలోమీటర్ రేడియేషన్లో వర్క్ చేయాలి. పెద్ద పెద్ద టవర్స్, విల్లా లోపలికి వెళ్ళి ఫుడ్ అనేది, గ్రాసరీస్ అనేవి డెలివరీ చేయాలి. కాబట్టి డెలివరీ పార్ట్నర్స్ కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారని చెప్పి ఈ కంపెనీ వాళ్ళు మైగేట్ ఓటీపీ సిస్టమ్ అనేది తీసుకొచ్చారు. యాక్చువల్లీ ఆ ఓటీపీ మనం ఏదైతే టవర్ లోపలికి వెళ్ళాలనుకుంటున్నామో ఆ టవర్ దగ్గర సెక్యూరిటీ ఉంటారో ఆ సెక్యూరిటీకి ఈ గేట్ ఓటీపీ చెప్తే డైరెక్ట్గా లోపలికి అయితే అప్రూవల్ వచ్చేస్తుంది. ఈ ఓటీపీ లేకపోతే మాన్యువల్గా మన ఫోన్ నెంబర్, ఎక్కడి నుంచి వచ్చాము, ఏ ఫ్లాట్కి వెళ్ళాలనుకున్నాము, ఏ బ్లాక్కి వెళ్ళాలనుకున్నాము అన్నీ మాన్యువల్గా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఆ కస్టమర్ ఆ నోటిఫికేషన్ చూసి ఆ కస్టమర్ అప్రూవల్ ఇచ్చిన దాకా మనం వెయిట్ చేయాలి. వన్స్ అప్రూవల్ ఇస్తే అప్పుడు మనం లోపలికైతే వెళ్ళాలి. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి 3 నుంచి 5 నిమిషాల టైం అయితే పడుతుంది. ఎందుకంటే మనం వెళ్ళగానే మనం ఒకరమే ఉన్నాం కదా, మనలాంటి జెప్టో, Zomato, Blinkit చాలా మంది రైడర్స్ అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. మొత్తానికి నావిగేషన్ ఫాలో అవుతూ జైబేరి టవర్స్ దగ్గరికి అయితే వచ్చేసాను. టవర్స్ లోపలికి వెళ్ళడానికి డైరెక్ట్ పర్మిషన్ అయితే ఉండదు. ఈ వెహికల్ ఈ రైట్ సైడ్లో పార్కింగ్ పెట్టేసి మనకి ఇంతకు ముందైతే ఒక ఓటీపీ వచ్చింది కదా మన ఫోన్లో, ఆ ఓటీపీ ఎంటర్ చేసుకుని డైరెక్ట్గా వెళ్ళిపోదాం. చూపిస్తా ప్రాసెస్. ప్రతి గేట్ దగ్గర సెక్యూరిటీ ఉంటారు. ఆ సెక్యూరిటీకి మన దగ్గర ఉండే ఓటీపీ చూపిస్తే వాళ్ళు ఓటీపీ ఎంటర్ చేసుకుని జస్ట్ అప్పుడే పంపించేస్తారు భయ్య. పెద్దగా టైం కూడా వేస్ట్ అవ్వదు. ఓటీపీ ఎంటర్ చేసి పంపించేస్తారు అంతే. సింపుల్ ఎంట్రీ అయిపోయింది. లోపలికైతే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి ఎన్ని కానీ టవర్స్ ఉన్నాయో. My home Vihanga, my home Avatar ఇలాంటి పెద్ద పెద్ద టవర్స్ లోపలికి వెళ్ళాలంటే రైడర్స్కి చుక్కలు కనిపిస్తాయి. దాదాపు 10 నుంచి 15 నిమిషాల టైం అయితే ఇక్కడే వేస్ట్ అవుతూ ఉంటుంది. ఈ లోపల సెల్లార్లో ఏ బ్లాక్ ఎక్కడుందో మనకు తెలియదు. నేను డైలీ ఇదే ఏరియాలో వర్క్ చేస్తూ ఉంటాను కాబట్టి ఏ బ్లాక్ ఎక్కడుంది ఏంటని క్లియర్గా తెలుసు. మొత్తానికి ఫ్లాట్కి అయితే వచ్చేసాను. నా దగ్గర ఉండే ఈ పార్సల్కి క్లియర్ విజిబిలిటీతో ఒక ఫోటో అయితే అప్లోడ్ చేస్తాను. నా దగ్గర ఉండే ఈ పార్సల్ ఏదైతే గ్రాసరీ ఉందో ఇది కస్టమర్కి అయితే డెలివరీ చేద్దాం. డెలివరీ చేయడానికంటే ముందు ఇది ఆన్లైన్ పేమెంట్లో ఉందా, సిఓడీలో ఉందా అనేది చెక్ చేసి ఆర్డర్ అనేది డెలివరీ చేయండి. ఇదైతే ఆన్లైన్ పేమెంట్లో ఉంది. ట్రిప్ అనేది ఎండ్ చేస్తున్నా. ట్రిప్ ఎండ్ చేయాలంటే మార్కెస్ డెలివరీ. 14 మినిట్స్లో ఫస్ట్ ఆర్డర్ అయితే మనం డెలివరీ చేసేస్తాం. ఈ టవర్స్కి బై బై చెప్పి ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాం. చాలామంది డెలివరీ పార్ట్నర్స్ ఇబ్బంది పడేది ఈ టవర్స్ దగ్గరే. ఎందుకంటే ఇంత పెద్ద టవర్స్లో పైకి వెళ్ళి కిందకి రావాలంటే చుక్కలు కనిపిస్తాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే
మీరు వీడియో చూసి ఇక్కడికి వచ్చేకండి. గ్రౌండ్ వర్క్లో పని ఎంత కష్టంగా ఉంటుందో ఇవన్నీ కూడా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి పని చేయండి. ఎలా లేదన్నా సరే ఫస్ట్ ఒక వారం అంతా కూడా మీకు ఎర్నింగ్స్ అనేవి ఎక్కువగా రావు. నాకు తెలిసి 5 నుంచి 7 వేల రూపాయల ఎర్నింగ్స్ రావడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఈ ఏరియా తెలియదు, ఏ బ్లాక్ ఎక్కడుందో తెలియదు, ఏ ఫ్లాట్ ఎక్కడుందో తెలియదు, రూట్ మ్యాప్ ఐడియా ఉండదు. కాబట్టి ఆర్డర్ డెలివరీ చేసేటప్పుడు కొంత టైం అయితే వేస్ట్ అవుతూ ఉంటుంది. మీలో చాలామంది ఏమనుకుంటారంటే ఫస్ట్ వారమే 10,000 రావాలి, 15,000 రావాలి అనుకుంటారు. మీ దగ్గర ఎక్స్పీరియన్స్ లేదు, మీరు కొత్త వాళ్ళు, మీకు అందరిలా ఎలా వస్తాయి ఎర్నింగ్స్ 10,000 15,000? పాత రైడర్ ఎర్నింగ్ చూసి వీళ్ళు షాక్ అయ్యి నాకు రావట్లేదే అని చెప్పి వీళ్ళు బాధపడుతూ ఉంటారు. వాళ్ళు మ్యాప్ చూడకుండా డ్రాప్కి వెళ్ళిపోతారు. మీరు వెళ్తారా? మీరు వెళ్ళలేరు కదా. ఎందుకు మరి? మీకు వచ్చే ఎర్నింగ్స్తో మీరు సాటిస్ఫాక్షన్ అవ్వండి.
రిటర్న్ బ్యాక్ టు స్టోర్కి అయితే వచ్చేసాం. స్టోర్కి రాగానే కొన్నిసార్లు ఆర్డర్ పడతాయి, కొన్నిసార్లు ఆర్డర్ అయితే పడదు. చూద్దాం. యా, ఇక్కడ వెయిటింగ్ ఫర్ ఆర్డర్ అని చూపిస్తుంది. సో వెయిట్ చేద్దాం నెక్స్ట్ ఆర్డర్ వచ్చేంత వరకు.
స్క్రీన్ మీద చూసారు కదా, ఫస్ట్ ఆర్డర్ కంప్లీట్ చేసినందుకు మనకి 34 రూపీస్ అయితే వచ్చాయి. యావరేజ్గా పర్ ఆర్డర్కి 35 రూపీస్ నుంచి 45 రూపీస్ అయితే వస్తాయి. పర్ కిలోమీటర్కి 10 రూపీస్ ఇస్తారు. రిటర్న్ వచ్చినందుకు కిలోమీటర్కి 5 రూపాయలు అయితే ఇస్తారు. వావ్, నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఆర్డర్ అయితే పడింది. యాక్చువల్లీ ఒక ఆర్డర్ కాదు, బ్యాచ్ ఆర్డర్. ఐటమ్స్ కూడా బిన్లో పెట్టేశారు. ఇక్కడ కనిపిస్తున్న ర్యాక్స్ ఎక్కడున్నాయో, ఏ ఐటమ్ ఎక్కడుందో దానిపైన QR code ఉంటుంది. దాన్ని స్కాన్ చేసి ఐటమ్స్ అనేవి పిక్ చేసుకోండి. ఫస్ట్ ఒక ఐటమ్కి స్కాన్ చేసినాం, తర్వాత ఇంకొక ఐటమ్స్కి కూడా స్కాన్ చేసాం. మీకు ఇందులో ఎక్కడైనా సరే డౌట్ ఉంటే అక్కడ చాలామంది రైడర్స్ ఉంటారు, సెక్యూరిటీ గార్డ్ ఉంటారు, ఆర్ఎస్ఐ ఉంటారు. వాళ్ళలో ఎవరికైనా సరే మీ డౌట్స్ అన్నీ క్లియర్గా క్లారిఫై చేస్తారు. లేదంటే ఫస్ట్ 1 లేదా 2 ఆర్డర్లు ఒక రైడర్తో వెళ్ళండి, ట్రైనింగ్ తీసుకోండి, తర్వాత వర్క్ చేయండి. ఈ కవర్లో అన్ని ఐటమ్స్ కరెక్ట్గానే ఉన్నాయి, ఏ ఐటమ్ కూడా మిస్ అవ్వలేదు.
ఇప్పుడైతే బ్యాచ్ ఆర్డర్స్ వచ్చాయి. ఈ రెండు కవర్స్ని ఒక కస్టమర్కి డెలివరీ చేయాలి. ఈ సింగిల్ కవర్ ఇంకొక కస్టమర్కి అయితే డెలివరీ చేయాలి. ట్రిప్ అని స్టార్ట్ చేస్తా. ఐటమ్స్ అన్ని క్రాస్ చెక్ చేసుకున్నా కరెక్ట్గానే ఉన్నాయి. 3.3 కిలోమీటర్స్ చూపిస్తుంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా కస్టమర్ పెట్టిన డ్రాప్కి వెళ్ళి ఈ ఐటమ్స్ డెలివరీ చేద్దాం.
రీసెంట్లీ ఒక బ్రదర్ అయితే, అన్న నేను జెప్టోలో వన్ డే అంతా వర్క్ చేశానన్న, నాకు ఎర్నింగ్స్ అమౌంట్ మాత్రమే వచ్చాయి, ఇన్సెంటివ్ అమౌంట్ అనేది రాలేదన్న, ఇదంతా ఫేక్ అన్న అని పెట్టిండు భయ్య. సో ఫేక్ అనేది నువ్వు అనుకుంటున్నావు భయ్య. యాక్చువల్లీ ఇన్సెంటివ్ రావాలంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఉంటాయి, వాటిని కూడా మీరు చెక్ చేయాలి. మీరు నాన్ పీక్ అవర్స్లో వర్క్ చేసి వెళ్ళిపోతే ఇన్సెంటివ్స్ వీళ్ళు ఇవ్వరు. ఖచ్చితంగా పీక్ అవర్స్లో మీరు వర్క్ చేసి ఉండాలి. అందుకోసమనే చాలామంది డెలివరీ పార్ట్నర్స్ ఎన్ని పనులున్నా సరే పీక్ అవర్స్లో ఖచ్చితంగా లాగిన్లో ఉంటారు. మీరు చూడండి కావంటే పీక్ అవర్స్లో ఎక్కువ మంది రైడర్స్ ఆన్ యాక్టివ్గా ఉంటారు. నాన్ పీక్ అవర్స్లో అందరు రైడర్స్ తక్కువైపోతారు. మళ్ళీ కారణం ఏంటంటే ఇన్సెంటివ్స్ రావాలంటే ఖచ్చితంగా పీక్ అవర్స్లో లాగిన్లో ఉండాలి. డైలీ 4 పీక్ స్లాట్స్ ఉంటాయన్న, అంటే 8 గంటల సేపు మేము లాగిన్లో ఉండాలా అని చెప్పి నన్ను అడగచ్చు. అవసరం లేదు. టర్మ్స్ అండ్ కండిషన్స్ చూడండి. ఒకటి పీక్ స్లాట్, ఒకటి నాన్ పీక్ స్లాట్లో లాగిన్లో ఉంటే మీరు ఇన్సెంటివ్కి ఎలిజిబుల్ అవుతారని చెప్పి కండిషన్ అయితే ఉంటుంది. ఆ కండిషన్ని అర్థం చేసుకోండి, కండిషన్ని చదవండి. ఎగ్జాంపుల్గా ఒక ఇన్సెంటివ్ స్లాబ్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కండిషన్ ఏంటంటే కంప్లీట్ 1 పీక్ స్లాట్. మీరు డే మొత్తంలో ఒక పీక్ స్లాట్ లాగిన్లో ఉంటే సరిపోతుంది, ఈ ఇన్సెంటివ్ అమౌంట్ అయితే మీకు వస్తుంది.
మొత్తానికి నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన లొకేషన్కి అయితే వచ్చాం. చూడండి ఎన్ని ఉన్నాయి ఈ 3 ప్యాకెట్లు, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎవరి ప్యాకెట్ వాళ్ళకైతే ఇవ్వాలి. కస్టమర్కి కాల్ చేద్దాం. ఇక్కడే లొకేషన్ అయితే చూపిస్తుంది.
హలో.
మేడం, ఇక్కడ లొకేషన్కి వచ్చాం మేడం. ఎక్కడ మేడం అపార్ట్మెంట్ ఇది?
రాధాకృష్ణ అపార్ట్మెంట్, అదే బొమ్మ కనపడుతుందా?
బొమ్మ కనిపిస్తుంది మేడం.
అందులోనే ఫోర్త్ ఫ్లోర్.
ఓకే, వస్తున్నా మేడం. అందులోనే 4th floor వెళ్ళి డెలివరీ చేయాలి. ముందు ఈ 2 కవర్స్ని డెలివరీ చేయాలి, తర్వాత వేరే కస్టమర్కి ఈ ఐటమ్స్ అయితే డెలివరీ చేయాలి. ఇది డెలివరీ చేయను కాబట్టి ఇది తీసుకెళ్ళాను, ఇది ఇక్కడే పెట్టేస్తాను. కొత్తగా ఈ జెప్టోలో జాయిన్ అయ్యే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఒకరికి ఇవ్వాల్సిన ప్యాకెట్ మరొక కస్టమర్కి అయితే ఇచ్చి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇలా కన్ఫ్యూజ్ అవ్వకండి. ఒకసారి ఇలా వేరే వాళ్ళకైతే నేను ఇచ్చేసాను. స్టార్టింగ్లో చాలా ఇబ్బంది అయితే ఫేస్ చేశాను, పెనాల్టీ కూడా పడింది. కస్టమర్కి మీ దగ్గర ఉండే గ్రాసరీ ఇచ్చేటప్పుడే క్రాస్ చెక్ చేసుకోండి, ఐటమ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఆ కస్టమర్ పేరు కరెక్ట్గా కనుక్కోండి, కనుక్కొని ఐటమ్ డెలివరీ చేయండి. మన దగ్గర 2 కవర్స్ అయితే ఉన్నాయి కదా, మొత్తం 3 కవర్స్ అంటే 2 బ్యాచ్ ఆర్డర్స్. ఒక ఆర్డర్ అయితే డెలివరీ చేసాం. ట్రిప్ అనేది ఎండ్ చేస్తే చూపిస్తున్నారండి. ఐటమ్ డెలివరీ చేసేటప్పుడు దీన్ని పక్క మనం చూడాలి, ఆన్లైన్ పేమెంటా సిఓడిలో ఉందా, paid online. Okay, online payment already చేసేసారు. Confirm item mark as delivered. First trip అనేది ఎండ్ అవుతుంది. ఇప్పుడు సెకండ్ ట్రిప్ అనేది స్టార్ట్ చేయాలి. ఓకేనా, start the delivery, start for delivery. ఇక్కడ నుంచి నావిగేషన్ చూద్దాం ఎంత దూరం ఉందనేది. 550 మీటర్ చూపిస్తుంది సెకండ్ డ్రాప్ లొకేషన్కి. సెకండ్ ఆర్డర్ కూడా డెలివరీ చేసాం. ట్రిప్ అనేది ఎండ్ చేద్దాం. టోటల్గా ఈ 2 ఆర్డర్స్కి ఎంత ఎర్నింగ్స్ వచ్చి చూద్దాం. మార్క్ యాజ్ డెలివరీ, దీన్ని రైట్కి స్వైప్ చేస్తే ట్రిప్ అనేది ఎండ్ అయిపోతుంది. ఈ బ్యాచ్ ఆర్డర్కి మనకి 64 రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. ఫస్ట్ ఆర్డర్ కంప్లీట్ చేసినందుకు 33 రూపీస్. ఈ బ్యాచ్ ఆర్డర్ ఏదైతే సెకండ్ ఆర్డర్ డెలివరీ చేసాం కదా దానికి 50 రూపీస్ బేస్ పే అయితే ఇచ్చారు. ఓకే, రిటర్న్ బ్యాక్ టు స్టోర్కి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు చాలా ఎక్కువ ఎర్నింగ్ చేద్దాం అనుకుంటున్నా. ఆర్డర్స్ కూడా బ్యాక్ టు బ్యాక్ వస్తున్నాయి. వెళ్ళిపోదాం. ఇంతకుముందు ఇన్సెంటివ్ రాకపోవడానికి కారణాలు చెప్పాను కదా. జెప్టోలో కొత్తగా జాయిన్ అయిన వారికి జాయినింగ్ బోనస్ అనేది రావట్లేదు. రాకపోవడానికి గల కారణాలు ఏంటి దీని గురించి చెప్తాను. చాలామంది నాకు జాయినింగ్ బోనస్ రావట్లేదని చెప్పి తెగ గొంతు చించుకుంటున్నారు. జాయినింగ్ బోనస్ అనేది జాయిన్ అయితే రాదు. ఇందులో జాయిన్ అయ్యి 7 డేస్లో 50 ఆర్డర్స్ 100 ఆర్డర్స్ టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ ఫినిష్ చేసిన తర్వాత ఈ జాయినింగ్ బోనస్ మీ బ్యాంక్ అకౌంట్లో క్రియేట్ చేస్తారు. ఎప్పుడు అంటే వీక్లీ మీ బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తారు. మీరు చేసిన ఎర్నింగ్స్ ఈ జాయినింగ్ బోనస్ కలిపి మీ బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇదంతా సరే అన్న, ర్యాపిడో బైక్ ట్యాక్సీలో గంట పని చేస్తే 150 రూపాయలు వస్తున్నాయి. 4 గంటలు పని చేస్తే 600 రూపాయలు ఎర్నింగ్స్ వస్తున్నాయి. జెప్టోలో 4 గంటలు పనిచేస్తే ఎంత వస్తాయి? 4 గంటలు మీరు జెప్టోలో పనిచేశారంటే
350 రూపాయల నుంచి 400 రూపాయల ఎర్నింగ్స్ అయితే రావచ్చు భయ్య. అదేంటన్నా బైక్ ట్యాక్సీలో 4 గంటలు పనిచేస్తే 600 వస్తాయి అంటున్నావు, మరి జెప్టోలో 4 గంటలు పనిచేస్తే 350 రూపాయల నుంచి 400 అంటే చాలా తక్కువ కదా అని చెప్పి నన్ను అడగచ్చు. ఎస్ కరెక్టే భయ్య, బైక్ ట్యాక్సీలో ఎక్కువ ఎర్నింగ్స్ వస్తాయి. ఎందుకంటే ఒక ఆర్డర్ 200 ఆర్డర్ రావచ్చు, ఒక ఆర్డర్ 150 రూపాయలు రావచ్చు, ఒక ఆర్డర్ 300 రూపాయలు కూడా రావచ్చు, ఇంకొక ఆర్డర్ 50 రూపాయల ఆర్డర్ కూడా రావచ్చు. బట్ ఈ జెప్టోలో అలా కాదే, ప్రతి ఆర్డర్ 30 నుంచి 45 రూపాయలు ఈ మధ్యలోనే వస్తాయి. మీరు 3 ఆర్డర్లు కంప్లీట్ చేయొచ్చు ఒక గంటకి. చిన్న చిన్న ఆర్డర్లు అయితే 3 ఆర్డర్లు కంప్లీట్ చేయొచ్చు. 3 ఆర్డర్లు అంటే 90 రూపాయలు ఎర్నింగ్స్ అయితే వస్తాయి. ఒక ఆర్డర్కి 30 రూపాయలు అనుకుందాం. కొన్ని లాంగ్ ఆర్డర్లు అయితే వస్తాయి, 45 రూపీస్, 50 రూపీస్ అలాంటివి గంటకి రెండే కంప్లీట్ చేయొచ్చు. చూడండి, యావరేజ్గా గంటకి 100 రూపాయలు మాత్రమే ఈ జెప్టోలో వస్తాయి. 4 గంటలు పనిచేస్తే 350 రూపాయల నుంచి 400 రూపాయలు ఎర్నింగ్స్ అయితే రావచ్చు. ఆ టైంలో మీకు ఇన్సెంటివ్స్ కూడా వస్తాయి. ఇంకొక 100 రూపాయలు ఇన్సెంటివ్ అయితే యాడ్ అవుతుంది. 500 రూపీస్ ఇన్సెంటివ్ అయితే రావచ్చు. మీరు ఏ జెప్టో స్టోర్లో వర్క్ చేస్తున్నారో ఆ స్టోర్లో ఆర్డర్స్ ఫ్లో ఎలా ఉందనే దాన్ని బట్టి ఈ ఎర్నింగ్స్ అనేవి ఇంక్రీజ్ లేదా డిక్రీజ్ అవ్వచ్చు. బైక్ ట్యాక్సీకి ఈ జెప్టోకి కంపారిజన్ చేయకూడదు. బైక్ ట్యాక్సీలో హైదరాబాద్ సిటీ మొత్తం రైడ్స్ వస్తాయి, పెద్ద పెద్ద ఆర్డర్స్ వస్తాయి. ఏ ఆర్డర్ కావాలంటే ఆ ఆర్డర్ తీసుకోవచ్చు, కొన్ని ఆర్డర్స్ స్కిప్ కూడా చేసుకోవచ్చు. ఈ జెప్టోలో అలా కాదు, వచ్చిన ఆర్డర్ వచ్చినట్టు కంప్లీట్ చేయాల్సిందే. అన్ని 30-40 రూపీస్ ఆర్డర్స్ మాత్రమే. ఇంకొకటి ఏంటంటే మీరు 5 అవర్స్ పార్ట్ టైం చేసుకోవాలనుకుంటున్నారు, ఎక్కువ ఎర్నింగ్స్ కావాలనుకుంటే బైక్ ట్యాక్సీలో చేసుకోండి. లేదు తక్కువ ఎర్నింగ్స్ అయినా పర్లేదు, ఇంటికి పక్కనే ఉండాలి, నాకంటూ ఒక స్టోర్ ఉండాలనుకుంటే జెప్టోలో జాయిన్ అవ్వండి. ఓకేనా, ఇది క్లియర్. ఇంకాస్త క్లియర్గా చెప్పాలంటే స్పెసిఫిక్గా దానికంటే ఒక వీడియో అయితే కేటాయిద్దాం, ఎందుకంటే ఆ టాపిక్ అంతా ఇక్కడ చెప్తే వీడియో బాగా లెంత్ అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ రిటర్న్ బ్యాక్ టు స్టోర్కి వచ్చేసాను కాబట్టి స్టోర్ లోపలికి వెళ్ళి ఆర్డర్ అయితే పిక్ చేసుకుందాము. ఆర్డర్ వెళ్ళగానే వస్తుందంటే రాదు భయ్య, ఎందుకంటే ఇది పీక్ అవర్స్లో ఉన్నాం కాబట్టి ఎక్కువ మంది రైడర్స్ అయితే యాక్టివ్గా ఉన్నారు కాబట్టి ఆర్డర్ టు ఆర్డర్ రావడానికి కాస్త లేట్ అవుతుంది. యా స్టోర్కి అయితే వచ్చేసాను. యా ఆర్డర్ కూడా పడిపోయింది భయ్య. నిజంగానే అసలు ఆర్డర్ రాదేమో, టైం పడుతుందేమో అనుకున్నా, బట్ ఆర్డర్ అయితే వచ్చేసింది. ఈసారి కూడా బ్యాచ్ ఆర్డర్ లాగానే ఉంది, బట్ ఇది బ్యాచ్ ఆర్డర్ అయితే కాదు భయ్య. రెండు ఒకే కస్టమర్కి అయితే డెలివరీ చేయాలి. పైన ఐటమ్స్ అన్నీ కూడా జెప్టో డార్క్ స్టోర్ నుంచి వచ్చిన ఆర్డర్. కింద చూస్తే ఒకే ఒక ఐటమ్ ఉంది భయ్య, లిక్విడ్ ఐటమ్. ఇది సూపర్ స్టోర్ నుంచి వచ్చిన ఆర్డర్. ఈ రెండు ఆర్డర్లు కలిపి ఒకే కస్టమర్కి డెలివరీ చేయాలి. దీన్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలంటే ఆర్డర్ వచ్చేటప్పుడు పైన లాస్ట్లో ఏ ఉంటుంది, ఏ ఏ అని ఉంటే ఒకే కస్టమర్కి డెలివరీ చేయాలి. ఏ బి అంటే రెండు వేరు వేరు కస్టమర్కి డెలివరీ చేయాలి. ఏ కస్టమర్ వేరు, బి కస్టమర్ వేరు. ఓకేనా, QR code scan చేద్దాం. యా సక్సెస్ఫుల్గా QR code అనేది స్కాన్ అయిపోయింది. ఇందులో ఐటమ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని డెలివరీ చేయాలి. దీంతో పాటుగా వీళ్ళు ఒక బ్యాగ్ కూడా ఇచ్చారు. ఈ బ్యాగ్లో ఐటమ్స్ అనేవి క్యారీ చేయాలి. సేఫ్టీ సెక్యూరిటీ కోసం అయితే ఇస్తారు. ఈ యొక్క లిక్విడ్ ఐటమ్ కూడా పిక్ చేసుకుందాం. పిక్ చేసుకునేటప్పుడు అక్కడ QR code ఉంటుంది, దాన్ని స్కాన్ చేయాలి. ఈ జెప్టోలో వర్క్ ఎలా చేయాలో మీ అందరికీ అర్థమైంది అనుకున్నా. ఇదే రిపీటెడ్గా చేయాలి భయ్య. ఆర్డర్ ఐటమ్ పిక్ చేసుకునేటప్పుడు ఐటమ్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటారు. కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి వెళ్ళి ఈ ఐటమ్స్ అన్ని డెలివరీ చేస్తారు. మళ్ళీ రిటర్న్ బ్యాక్ టు స్టోర్కి వస్తారు, వెయిట్ చేస్తారు. ఆర్డర్ పడిన వెంటనే ఆర్డర్ ఐటమ్ చెక్ చేసుకుంటారు, మళ్ళీ డెలివరీ చేస్తారు. ఇలా ఒక రోజులో మీరు ఎన్ని ఆర్డర్స్ డెలివరీ చేస్తే మీకు అంత ఎక్కువ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. మీరు ఇప్పటికే జెప్టోలో పనిచేస్తూ ఉంటే ఒక రోజుకి ఎంత మనీ సంపాదిస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వేర్ హౌస్ లోపల 10 నిమిషాలు అయితే వెయిట్ చేసా. 10 నిమిషాల తర్వాత ఆర్డర్ అయితే పడింది. సో దీన్ని డెలివరీ చేద్దాం.
ఐటమ్స్ అన్నీ చెక్ చేసుకున్నా కరెక్ట్గానే ఉన్నాయి. ట్రిప్ అనేది స్టార్ట్ చేస్తున్నా.
ఇక్కడ నుండి కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్కి ఎంత దూరం ఉందనేది చూద్దాం. 2.2 కిలోమీటర్ అయితే చూపిస్తుంది భయ్య.
ఈసారి మనకి 2 ఆర్డర్లు అయితే పడ్డాయి, ఒకే కస్టమర్కి డెలివరీ చేయాలి. ఇవి జెప్టో డార్క్ స్టోర్లు వచ్చిన ఆర్డర్స్, ఓకేనా. ఇందులో ఇంకొక ఐటమ్ అయితే ఉంది, చెప్పాను కదా, ఎక్స్పైరీ లేని ఐటమ్స్, ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ కూడా జెప్టో సూపర్ స్టోర్ నుంచి వస్తాయని. ఇది జెప్టో సూపర్ స్టోర్ నుంచి వచ్చిన ఆర్డర్. డార్క్ స్టోర్లో జాయిన్ అయితే సూపర్ స్టోర్ నుంచి వస్తాయి, డార్క్ స్టోర్ నుంచి కూడా ఆర్డర్స్ అనేవి వస్తాయి. ఈ రెండింటి గురించి క్లియర్గా మీకు వెళ్తూ వెళ్తూ చెప్తా.
మీరు అబ్జర్వ్ చేశారో లేదా కానీ ఈ జెప్టోలో ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇంతకుముందు పేపర్ కవర్స్ అయితే ఇచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు ఆ పేపర్ కవర్ని స్కిప్ చేసి పాలిథిన్ కవర్లు అయితే తీసుకొచ్చారు. ఇటువంటి కవర్స్లో గ్రాసరీస్ని డెలివరీ చేయడం చాలా చాలా సేఫ్. ఎందుకు అంటే ఇంతకుముందు పేపర్ కవర్స్ ఇచ్చేవాళ్ళు, ఆ పేపర్ కవర్స్లో 2 పాల ప్యాకెట్లు ఒక పెరుగు ప్యాకెట్ పెట్టేసరికి కోల్డ్ వల్ల చినిగిపోయేది కవర్. ఇలాంటి కవర్లో పాల ప్యాకెట్లు పెరుగు ప్యాకెట్లు పెట్టినా సరే అవి చిరిగిపోవు. సో మనం ఈజీగా కస్టమర్ వరకు వెళ్ళి ఆ కవర్తో ఐటమ్ డెలివరీ చేసేయచ్చు. ఇంతకుముందు మీకు ఒక మాట చెప్పాను, జెప్టో సూపర్ స్టోర్లో జాయిన్ అయితే బాగుంటుందా, జెప్టో డార్క్ స్టోర్లో జాయిన్ అయితే బాగుంటుందా చెప్తాను అనేసి. యాక్చువల్లీ నిన్నటి వీడియోలో కూడా ఆ టాపిక్ అనేది చెప్పాను. మళ్ళీ ఈ వీడియోలో కూడా అదే టాపిక్ అయితే మీ అందరికీ బోర్ కొడుతుంది కాబట్టి ప్రీవియస్గా నేను ఒక వీడియో చేశాను, జెప్టో సూపర్ స్టోర్లో జాయిన్ అవ్వాలా డార్క్ స్టోర్లో జాయిన్ అవ్వాలని చెప్పి. ఆ వీడియో చూడండి. దాంతోపాటుగా జెప్టోలో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి, డ్రైవింగ్ లైసెన్స్ లేకున్నా కూడా ఈ జెప్టోలో ఎలా జాయిన్ అవ్వాలి అని చెప్పి ఒక వీడియో చేశాను. లైసెన్స్ లేకుండా నేను ఎవరికి రికమెండ్ అయితే చేయను. మన ఛానల్ లింక్ నుండి జాయిన్ అయితే మీకు జాయినింగ్ బోనస్ అనేది వస్తుంది. ఈ జెప్టోలో జాయిన్ అవ్వడానికి ఆఫీస్కి వెళ్ళిన అవసరం లేదు, ఇంట్లోనే ఉండి జెప్టోలో రిజిస్ట్రేషన్ అయిపోవచ్చు. విత్ ఇన్ 1-2 అవర్స్లో మీ ఐడి అనేది యాక్టివేట్ అవుతుంది. ఆ వీడియో చూడండి, హెల్ప్ అవుతుంది మీకు.
ప్రజెంట్ అయితే my home Krish దగ్గరికి అయితే వచ్చేసాను. దీని లోపలికి గోప్రో కెమెరా ఇవేవి పర్మిషన్ అయితే ఉండవు కాబట్టి ఖాళీ నడకతో ఇవి వెళ్ళి డెలివరీ చేద్దాం. బైక్ కూడా లోపలికి పర్మిషన్ ఇవ్వరు.
ఈ టవర్స్ని చూస్తేనే సగం భయం వేస్తుంది. ఈ టవర్ లోపలికి ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు రావాలి, చాలా చాలా టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. కొంతమంది కస్టమర్స్ మనం ఒక 5 నిమిషాలు లేట్గా వచ్చామని చెప్పి మన మీద షౌట్ అవుతూ ఉంటారు. నిజానికి వాళ్ళ గేట్ దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికే వాళ్ళకి 5 నిమిషాలు టైం పడుతుంది. ఎక్కడో ఉన్న జెప్టో స్టోర్ నుంచి వాళ్ళ ఇంటి వరకు వచ్చి గ్రాసరీస్ని విత్ ఇన్ 10 to 15 మినిట్స్లో మనం డెలివరీ చేస్తూ ఉంటాం. అలాంటి రైడర్స్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఇంకా 5 నిమిషాలు లేట్గా వచ్చామని చెప్పి తిడుతూ ఉంటారు భయ్య ఈ కస్టమర్స్.
శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి, ఏంది మాటలు?
తిట్టడం అంటే పర్సనల్గా ఏం తిట్టరు భయ్య, అరుస్తారు, ఏంటి ఇంత లేట్ అయిందా అని చెప్పి. అందరు కస్టమర్స్ అలానే ఉంటారని కాదు, 100 మందిలో ఇద్దరు కస్టమర్స్ షౌట్ అవుతూ ఉంటారు. మిగతా కస్టమర్స్ అందరూ కూడా చాలా మంచిగా ట్రీట్ చేస్తూ ఉంటారు రైడర్స్ని. కస్టమర్స్ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, 10 నిమిషాల్లో మీ ఇంటి వరకు మీ గ్రాసరీ వస్తుందంటే రైడర్ ఎంత ఇబ్బంది పడుతున్నారు ట్రాఫిక్ అండ్ పొల్యూషన్లో.
ఎంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నారు, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఒక టీం వర్క్ ఉంటుంది భయ్య. 10 నిమిషాల్లో మీ ఇంటికి మీ గ్రాసరీ వస్తుందంటే వేరే రోజులో పిక్కర్స్ ఉంటారు, వాళ్ళు కూడా వేగంగా వేగంగా మీ ఐటమ్స్ని ప్యాక్ చేసి డెలివరీ పార్ట్నర్స్కి ఇవ్వాలి. డెలివరీ పార్ట్నర్ కూడా వన్స్ ఐటమ్ పిక్ చేసుకున్న తర్వాత ఎక్కడ ఆగకుండా డైరెక్ట్గా మీ గేట్ వరకు వచ్చిన తర్వాత టైం అంతా కూడా మీ గేటెడ్ కమ్యూనిటీ దగ్గరే వేస్ట్ అవుతూ ఉంటుంది. రాగానే అప్రూవల్ రావాలి, లోపలికి రావాలి, బైక్ పర్మిషన్ ఇవ్వరు. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ లిఫ్ట్లు, సర్వీస్ లిఫ్ట్, ఒక లిఫ్ట్ పైనుంచి కింద వరకు రావాలంటే 5 మినిట్స్ టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. ఈ టైం అంతా ఎక్కడ వేస్ట్ అవుతుంది? మీ దగ్గరే టైం వేస్ట్ అవుతుంది. తప్పు మీలో పెట్టుకొని రైడర్స్ అంటే ఏం లాభం? మీకు కూడా మీ జెప్టో యాప్లో కనిపిస్తుంది కదా, రైడర్ ఎక్కడున్నారు, వస్తున్నారా లేదా అని చెప్పి ప్రతిదీ యాప్లోనే అప్డేట్ ఉంటుంది. ఆ యాప్లో చెక్ చేయండి, చెక్ చేసి రైడర్స్కి కాల్ చేయండి. ఊరికే మా ఇంట్లో కూర మాడిపోతుందని చెప్పి రైడర్కి కాల్ చేసి విసిగిస్తే రైడర్ ఏం చేస్తాడు చెప్పండి? రైడర్ పడే ప్రాబ్లమ్స్ ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ చెప్తాను. ముందైతే కస్టమర్కి నా దగ్గర ఉండే గ్రాసరీస్ అయితే డెలివరీ చేస్తాను. ఐటమ్ డెలివరీ చేసిన వెంటనే ట్రిప్ అనేది ఎండ్ చేసిన భయ్య. ఇప్పటివరకు టోటల్గా నేను ఎంత ఎర్నింగ్ చేశాను అనేది ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి. ట్రిప్ ఎండ్ చేసిన వెంటనే మళ్ళీ నడుచుకుంటూ బయటకు అయితే వచ్చాను భయ్య, ఎందుకంటే వెహికల్ లోపలికి పర్మిషన్ అయితే ఇవ్వలేదు. నడుచుకుంటూ బయటకు వెళ్ళి బయట వెహికల్ అయితే ఉంది, వెహికల్ తీసుకుని మళ్ళీ జెప్టో స్టోర్కి అయితే వెళ్దాము. మీలో చాలా మంది నన్ను అడిగేది ఏంటంటే, అన్న జెప్టోలో జాయిన్ అవ్వాలా, లేకుంటే బైక్ ట్యాక్సీలో జాయిన్ అవ్వాలా, లేకుంటే ఫుడ్ డెలివరీలో జాయిన్ అవ్వాలా, నువ్వైతే ఏ ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తావు అని చెప్పి నన్ను అడుగుతున్నారు. నేనైతే పర్సనల్గా బైక్ ట్యాక్సీ సెలెక్ట్ చేసుకుంటా, ఎందుకంటే బైక్ ట్యాక్సీలో నాకైతే వర్క్ చాలా కన్వీనియంట్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. కస్టమర్ని పిక్ చేసుకున్నామా, పెట్టిన డ్రాప్ లొకేషన్కి వెళ్ళి కస్టమర్ని డ్రాప్ చేస్తామా, ఇంతవరకే. ఫుడ్ డెలివరీ అంటే రెస్టారెంట్కి వెళ్ళాలి, రెస్టారెంట్ దగ్గర వెయిట్ చేసి ఫుడ్ అయితే పిక్ చేసుకోవాలి. ఫుడ్ పిక్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా డ్రాప్ లొకేషన్కి వెళ్ళాలి, కస్టమర్కి ఫుడ్ డెలివరీ చేయాలి. కొన్నిసార్లు ఎలా అంటే కస్టమర్స్ లొకేషన్ తప్పుగా పెడుతూ ఉంటారు, వెతుక్కొని వెతుక్కొని ఫుడ్ అయితే డెలివరీ చేయాలి. వన్స్ ఫుడ్ పిక్ చేసుకున్నామంటే డెలివరీ చేయాల్సిన బాధ్యత మనదే. ఫుడ్ డెలివరీ చేయకుండా క్యాన్సిల్ చేద్దామనే ఆప్షన్ మన దగ్గర అయితే లేదు. బైక్ ట్యాక్సీలో అలా కాదు కదా, కస్టమర్ డ్రాప్ లొకేషన్ తప్పుగా పెట్టిందంటే మధ్యలోనే ఆపేసి, లేదు సార్ నేను డ్రాప్ లొకేషన్కి రాలేను, మీకు లొకేషన్ తెలియదు, మీరు పెట్టిన లొకేషన్ తప్పుగా ఉంది, రైడ్ ఇక్కడే కంప్లీట్ చేస్తానని చెప్పి ఆ రోడ్ మీద రైడ్ కంప్లీట్ చేసేయచ్చు. నా పరంగా అయితే నాకు బైక్ ట్యాక్సీ అంటే చాలా ఇష్టం. మీకు బైక్ ట్యాక్సీ వద్దు, ఫుడ్ డెలివరీలో వర్క్ చేసుకోవాలనుకుంటే ఫుడ్ డెలివరీలో వర్క్ చేసుకోవచ్చు. ఫుడ్ డెలివరీలో వర్క్ చేసే వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, ఫుడ్ డెలివరీలో వర్క్ చేస్తే బండి డ్యామేజ్ అవ్వదు అనుకొని ఫుడ్ డెలివరీలో వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఎక్కువగా ఇన్సెంటివ్స్ మీద ఫోకస్ చేస్తారు. వాళ్ళకంటూ స్పెసిఫిక్ ఒక జోన్ ఉంటుంది, విత్ ఇన్ 10 కిలోమీటర్ రేడియస్లో మాత్రమే ఉంటారు కాబట్టి దూరంగా వెళ్ళడానికి ఇష్టపడరు. బైక్ ట్యాక్సీ అంటే సిటీ మొత్తం తిరగాల్సి వస్తుంది కాబట్టి బైక్ ట్యాక్సీ వదిలి ఫుడ్ డెలివరీలో వర్క్ చేస్తూ ఉంటారు. వాడు చెప్పిన మాట వీడు చెప్పిన మాట అసలు వినకండి. ఒక రోజంతా ఫుడ్ డెలివరీలో వర్క్ చేయండి, ఒక రోజంతా బైక్ ట్యాక్సీలో వర్క్ చేయండి. బైక్ ట్యాక్సీలో వర్క్ చేసిన రోజు పెట్రోల్ ఎంత పోయింది, ఫైనల్గా మీకు ఎంత ఎర్నింగ్స్ వచ్చాయి అనేది అబ్జర్వ్ చేయండి. ఫుడ్ డెలివరీలో వర్క్ చేయండి, ఎంత పెట్రోల్ పోయింది, ఎంత మనీ వచ్చాయి అనేది అబ్జర్వ్ చేయండి. ఈ రెండిట్లో ఏ పని బాగుంటుందో మీరే డిసైడ్ అవ్వండి.
రిటర్న్ బ్యాక్ టు స్టోర్కి అయితే వచ్చాను. స్టోర్కి రాగానే ఈ బ్యాగ్ రిటర్న్ వాళ్ళకి ఇస్తేనే మనకి నెక్స్ట్ ఆర్డర్ అయితే పడుతుంది. రిటర్న్ ఇచ్చేద్దాం.
ఇలాంటి బ్యాగ్స్ని మళ్ళీ వేర్ హౌస్లోనే ఇచ్చేయాలి. వేర్ హౌస్లో సబ్మిట్ చేయలేదంటే 200 రూపాయలు పెనాల్టీ వేస్తారు. బ్యాగ్ సబ్మిట్ చేసిన వెంటనే నెక్స్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది. ఆర్డర్ పిక్ చేసుకున్నాం, ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన 3.1 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది.
నెక్స్ట్ ఆర్డర్ కూడా పడింది. ఆర్డర్ అయితే పిక్ చేసుకున్నాం. ఐటమ్ని చెక్ చేసుకున్నాం కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేసి.
కవర్ ఓపెన్ చేయగానే కొత్తిమీర అయితే ఫ్రెష్గా కనిపిస్తుంది. అలాగే పాల ప్యాకెట్లు ఉన్నాయి, నిమ్మకాయలు ఉన్నాయి, అలాగే కరివేపాకు. సో మోస్ట్లీ జెప్టోలో మనకి గ్రాసరీస్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇలాంటి ఆర్డర్స్ ఎక్కువగా పడుతూ ఉంటాయి. మా జెప్టో స్టోర్లో చాలామంది డెలివరీ పార్ట్నర్ తిండి తిప్పలు మానేసి జెప్టో ఆర్డర్స్ కంప్లీట్ చేయడం మీద ఎక్కువ ఫోకస్ అయితే పెడుతున్నారు. మా జెప్టో కాదు, ప్రతి జెప్టో బ్లింకిట్ ఈ స్టోర్స్లో ఎక్కువగా ఎర్నింగ్స్ మీదనే ఫోకస్ చేస్తారు, తప్పేమీ లేదు. కానీ ఎర్నింగ్స్ మీద ఫోకస్ చేసి తిండి తినడం మానేస్తున్నారు. తిండి తినకపోతే హెల్త్ ఇష్యూస్ వస్తే గుర్తుపెట్టుకోండి. నావిగేషన్ ఫాలో అవుతూ డెలివరీ పాయింట్కి అయితే వచ్చాం. ఫుడ్ అయితే డెలివరీ చేస్తాం.
ఐటమ్ అయితే డెలివరీ చేస్తాం. ట్రిప్ అనేది ఎండ్ చేద్దాం. అప్పుడప్పుడు సెల్ఫీ కూడా అడుగుతూ ఉంటుంది, సెల్ఫీ అప్లోడ్ చేయాలి ఐడి వెరిఫికేషన్ కోసం.
మీరు చాలామంది అడిగారు కదా, అన్న నా ఐడి వేరే వాళ్ళకి ఇవ్వచ్చా, లేకుంటే వేరే వాళ్ళ ఐడి నేను వాడొచ్చా అని చెప్పి. అలాంటి పప్పులు ఏమి ఉడకబోయా, ఎవరి ఐడి వాళ్ళే కంప్లీట్ చేయాలి, ఓకేనా. మీ ఐడి వేరే వాళ్ళు లాగిన్ చేశారంటే అప్పుడప్పుడు సెల్ఫీ అడుగుతుంది, సెల్ఫీ మిస్ మ్యాచ్ అయితే ఐడి బ్లాక్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏమాత్రం ఆలోచన చేయకుండా రిటర్న్ బ్యాక్ టు వేర్ హౌస్కి అయితే వెళ్ళిపోదాం. నా ఎర్నింగ్స్ చాలా తక్కువగా అయ్యాయి భయ్యా, ఎందుకంటే నేను ప్రతి ఆర్డర్ మీకైతే చూపిస్తున్నాను, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి నాకు చాలా టైం అయితే వేస్ట్ అవుతుంది. నేను ఇంకా ఎర్నింగ్స్ మీద ఫోకస్ చేయలేదు. ఎర్నింగ్స్ మీద ఫోకస్ చేస్తే పర్ అవర్కి 100 రూపీస్ ఈజీగా ఎర్న్ చేస్తా. రిటర్న్ బ్యాక్ టు స్టోర్కి అయితే వచ్చాను. ఇంకో 2-3 ఆర్డర్లు చూపించేసి ఇంకా మీకైతే ఆర్డర్స్ చూపించను, ఓన్లీ ఎర్నింగ్స్ మీద మాత్రమే ఫోకస్ చేసి టోటల్గా నేను ఎంత మనీ సంపాదించానని మీకు చూపిస్తాను. జెప్టో గురించి ఒక విషయాన్ని అయితే చెప్పాలి. జెప్టోలో ఎవరైతే లాగిన్లో ఉన్నారో వాళ్ళు మినిమం 8 to 10 hours అయితే లాగిన్లో ఉంటున్నారు. 8 to 10 hours లాగిన్లో ఉన్న వాళ్ళు మాత్రమే 800 నుంచి 1500 రూపాయలు ఎర్నింగ్స్ అయితే చేసుకుంటున్నారు. వచ్చి గంట, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు చేసి వెళ్ళిపోదామంటే మీకు ఒక్క రూపాయి కూడా మిగలదు. వచ్చిన డబ్బులు పెట్రోల్కే పోతాయి. మీకు మినిమం ఎర్నింగ్స్ రావాలంటే 6 to 7 hours లాగిన్లో ఉండాలి. అలా 6 to 7 hours work చేస్తేనే 500 to 800 rupees earnings అయితే వస్తాయి. నేను ఎప్పుడూ చెప్పేదే, మీకు ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఈ జెప్టో, బ్లింకిట్, బైక్ ట్యాక్సీలో వర్క్ చేసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. కానీ ఇక్కడే స్టక్ అయిపోవడం చాలా తప్పు. చాలామంది ఇందులోనే పర్మనెంట్గా ఉండిపోదాము అనుకుంటూ ఉంటారు, అది మాత్రం చాలా తప్పు. మీ హెల్త్ ఇష్యూస్ వస్తాయి, మీరు కూడా ఎక్కువ కాలం చేయలేరు. కాబట్టి 6 months 1 year చేసి మానేయండి, వేరే బెటర్ జాబ్ చూసుకోండి, ఏదైనా స్కిల్ నేర్చుకోండి, ఓకేనా. నేను కూడా ఎర్నింగ్స్ మీద ఫోకస్ చేసి వచ్చిన ఆర్డర్ వచ్చినట్టయితే కంప్లీట్ చేస్తాను. ప్రతి ఆర్డర్ మీకు చూపించాలంటే వీడియో బాగా లెంత్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మీకు చూపించలేని ఆర్డర్స్, మీకు చెప్పలేని ప్రాబ్లమ్స్, చెప్పలేని చూపించలేని స్ట్రగుల్స్ చాలా ఉంటాయి. డెలివరీ పార్ట్నర్కే తెలుసు ఆ స్ట్రగుల్స్, ఆ ప్రాబ్లమ్స్ అన్ని. కంటికి నిద్ర, కడుపుకి ఆహారం, ఈ రెండు వదిలేస్తున్నారు. ఈ రెండు వదిలేస్తేనే వీక్లీ 10 నుంచి 15 వేల రూపాయల ఎర్నింగ్స్ అయితే వస్తున్నాయి. ఈజీగా చక్కగా కూర్చుంటే ఎర్నింగ్స్ అయితే రావట్లేదు. దీన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. రియల్కి రియల్ లైఫ్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. వీడియో చూసి ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడకండి. ఎర్నింగ్ చూడడానికి చాలా బాగుంటుంది, బట్ ఎర్నింగ్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. దీన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. టోటల్గా నేను 42 ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేశాను భయ్యా. ఈ 42 ఆర్డర్స్కి నాకు 1284 రూపాయలు ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. దోల తీరిపోయింది. ప్రతిరోజు ఇంత ఎక్కువ ఎర్నింగ్ చేయాలంటే చాలా చాలా కష్టం అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ 1284 రూపాయలు ఆర్డర్ ఎర్నింగ్స్ మాత్రమే. దీనికి నాకు ఇన్సెంటివ్ అమౌంట్ కూడా వస్తుంది. బట్ ఇన్సెంటివ్ అమౌంట్ అనేది ఇంకా అప్డేట్ కాలేదు. బట్ అంతా కలుపుకుంటే ఈ 42 ఆర్డర్స్ కంప్లీట్ చేసినందుకు నాకు 1500 రూపాయల ఎర్నింగ్స్ అయితే వచ్చి ఉంటుంది. ఈ జెప్టో ఎర్నింగ్ వీడియో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. మీలో ఎవరికైనా ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీలైనంత వరకు కామెంట్స్కి రిప్లై ఇస్తాను. మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా సరే ఈ జెప్టోలో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈ వీడియో వాళ్ళకైతే షేర్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళకైతే యూజ్ అవుతుంది.